దక్షిణం పల్లంగా ఉన్న, వాయువ్యం పల్లంగా ఉన్న ఆ ఇల్లు వాస్తు నియమానుసారంగా మృత్యుకారకం అవుతుందని విశ్వకర్మ ప్రకాష్ గ్రంథం చెప్తోంది. దక్షిణం పల్లంగా ఉన్న, వాయువ్యం పల్లంగా ఉన్న ఆ ఇల్లు వాస్తు నియమానుసారంగా మృత్యుకారకం అవుతుందని విశ్వకర్మ ప్రకాష్ గ్రంథం చెప్తోంది. విశ్వకర్మ ప్రకాష్ చాప్టర్ టూలో పదిహేను, పదహారు, పదిహేడు శ్లోకాలు ఏ వైపుకు వాలు కలిగి ఉండాలి, ఇల్లు లేదా ప్లాట్ ఏ వైపుకు వాలు కలిగి ఉంటే మంచి ఫలితాలు వస్తాయి, ఏ వైపుకు వాలుంటే ఇబ్బందికరమైన ఫలితాలు వస్తాయి అనే వివరణ చెబుతోంది. ఆ వివరణ ప్రకారం ఒకసారి శ్లోకం చూద్దాం. విశ్వకర్మ ప్రకాష్ చాప్టర్ టూలో పదిహేనవ శ్లోకం. పూర్వప్లవే భవే లక్ష్మి ఆగ్నేయం శోకమాదిశేత్ వాయువ్యాం యాతి యమద్వారం నైరుతే చ మహాభయం పశ్చిమం కలహ కుర్యేత్ వాయువ్యాం మృత్యుమాదిశేత్ ఉత్తరే వంశవృద్ధి సదీశానే రత్న సంచయ. అంటే దీని అర్థం ఏం రాశారంటే, యది భూమి పూర్వ దిశ కే ఓర్ నీచే హై तो लक्ष्मी का लाभ होता है, अग्निकोण में झुकाव हो तो शोक, दक्षिण दिशा में हो तो मृत्यु, तथा नैऋत्य कोण में झुकाव हो तो बहुत भय होता है, पश्चिम दिशा में झुकाव हो तो कलह, वायव्य कोण में झुकाव हो तो मृत्यु, उत्तर दिशा में झुकाव हो तो वंश की वृद्धि, परिवार का विकास, तथा ईशान कोण में भूमि का झुकाव हो तो रत्न का लाभ होता है. ఇది విశ్వకర్మ ప్రకాష్ చాప్టర్ టూ టూలో పదిహేను పదహారు శ్లోకాల్లో చెప్పినటువంటి విషయం. అంటే ఒక ప్లాటు లేదా ఇల్లు ఎటువైపు వంగి ఉంది, నీటి వాలు ఎటువైపు ఉంది అనే దాన్ని బట్టి ఫలితం ఆధారపడుతుంది అని చెప్తుంది. దాని ప్రకారం ఇది ఒక ప్లాట్ అనుకుంటే ఉత్తరం, తూర్పు, దక్షిణం, పడమర. ప్లాటు ఉత్తరానికి వాలుగా ఉంటే ఇది లక్ష్మీ లాభం వస్తుంది. ఈశాన్యానికి వాలుంటే రత్నక లాభం, అంటే డబ్బు, ధనము, లక్ష్మి వస్తుంది. అదే తూర్పు పల్లంగా ఉంటే లక్ష్మీ లాభం, ధన లాభం కలుగుతుంది. ఆగ్నేయ కోణం శోకం. ఆగ్నేయ కోణానికి వాలుంటే శోకం. ఆగ్నేయ కోణము దేనికి చెప్తుంది? భౌతిక సుఖాలకు చెప్తుంది. భౌతిక సుఖాలంటే ఓ కారు, లగ్జరీస్ ఏవైనా కూడా, లేదా డబ్బుకు చెప్తుంది. ఒకవేళ ఇటువైపు పళ్ళం ఉంటే అవన్నీ నష్టపోతాం కాబట్టి దుఃఖం కలుగుతుంది అని చెప్తున్నారు. అదే దక్షిణానికి పళ్ళం ఉంటే మృత్యు.
దక్షిణానికి పల్లం ఉంటే మృత్యు, అదేవిధంగా నైరుతికి పల్లం ఉంటే ధర్నా అంటే భయపడటం, భయం కలుగుతుందంట. అదేవిధంగా కలహ ఎక్కడ పడమరలో, పడమరలో మనం ఏకాశీతి పదవాసులో విభజించినప్పుడు మిత్రస్థానం ఉంటుంది. మిత్రస్థానం అంటే స్నేహం, అంటే ఆ ప్లేసు ఉండాల్సిన పద్ధతిలో ఉంటే స్నేహంగా ఉంటుంది. లేదు పల్లంగా ఉంటే ఏమవుతుంది? కలహం, అంటే స్నేహితులతో కానీ ఎవరితో అయినా కూడా గొడవలకు కారణం అవుతుంది అని చెప్తుంది. అదే వాయువ్యానికి పల్లం ఉంటే మృత్యు, మరణంతో సమానం. మృత్యు ఏ ఏ వైపులో పల్లాలు ఉంటాయి అంటే రెండు రెండు కార్నర్స్ చెప్తుంది. ఒకటి దక్షిణం, రెండు వాయువ్యం. ఈ రెండు వైపులా పల్లం ఉంటే, డౌన్ ఉంటే, వాళ్ళు అటువైపు ఉంటే చనిపోయే అవకాశం ఉంది అని చెప్పి విశ్వకర్మ ప్రకాష్ చెప్తుంది. మరి ఎక్కడెక్కడ డౌన్ ఉంటే లాభం వస్తుంది? నైరుతి డౌన్ ఉంటే, ఈశాన్యం డౌన్ ఉంటే, ఉత్తరం డౌన్ ఉంటే ఆర్థికంగా, సంపద పరంగా, వంశవృద్ధి పరంగా లాభం జరుగుతుంది అని చెప్పి వాస్తుశాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇంటికి వాలులు ఎంచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేగాని బిల్డింగ్ పైన నైరుతి మూలలో స్తంభాలు నిలబెట్టినంత మాత్రాన అది సెట్ కాదు. వాలు అంటే మొత్తం ఫ్లోరు లేదా భూమి ఎటువైపు వంగి ఉంది అని, అంతేగాని నైరుతి మూలలో ఒక స్తంభాన్ని నిలబెట్టడం వల్ల ఎత్తు ఉన్నట్టు కాదు. ఈ విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకొని ఉపయోగించుకోవాలి. తద్వారా మాత్రమే వాస్తు సత్ఫలితాలు అందే అవకాశం ఉంటుంది.